మా తెలంగాణ సొమ్ము తినే మార్వాడి, మా మీద జులుం ఏంది నీది ఓర్వారి.
నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏం చెప్తున్నారో నువ్వు నువ్వెవరురా బాబు? నువ్వు Marwadi go back, Gujarati go back, నువ్వెవరు?
మీరెవరు గో బ్యాక్ అనొద్దనడానికి?
హలో, నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు, నేను చెప్పిన విన్ను.
ప్రశ్నిస్తే తప్పేంది మార్వాడి, మా మీద దాడి చేస్తావార ఓర్వారి.
నాటి చేనేత చేజారిపోతున్నది, నేడు సిరిసిల్ల ఉరిసిల్ల అవుతున్నది, బతుకమ్మను బతకలేనమ్మను తెలంగాణమ్మను బువ్వ లేనమ్మను అనేటువంటి పాటలు మళ్ళీ మాకు గుర్తుకొచ్చాయి.
దశాబ్దాలుగా వాళ్ళు తెలంగాణలో బతుకుతున్నారు. వాళ్ళు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా మీకు మార్వాడీలు ఉన్నారు. అయితే వ్యక్తిగతంగా చేసిన దాడిని మీరు మొత్తం సమాజానికి ఎలా ఆపాదిస్తారు?
ఇక్కడ దాకా దిగజారిపోయింది, ముంచేశారు అని అంటే తెలంగాణ వాళ్ళు తిని తాగుతారంట, వాళ్ళే పొద్దుగాలనే ఐదు గంటలకు లేస్తారు, పది గంటల దాకా దుకాణాలు పెట్టుకొని పని చేస్తారంట, మాకు పని చేత కాదంట.
ఎక్కడ ఆ మార్వాడీలు మీ మీద భాషను రుద్దుతున్నారు? ఎక్కడ సంస్కృతిని రుద్దుతున్నారు? ఎక్కడ ఈరోజు మీ మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి తీసుకొచ్చారు? కొన్ని దశాబ్దాలుగా మార్వాడీలు ఇక్కడ ఉంటున్నారు.
వాళ్ళని ఎవరు వెళ్ళిపోమంటున్నారు సార్?
మరి ఇన్నాళ్లలో ఏం మార్పు వచ్చింది? మార్వాడీల వల్ల తెలంగాణలో ఏం మార్పు వచ్చింది? ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు చేసే అక్రమం ఏంటి? వాళ్ళ వ్యాపారాలు అన్యాయం ఏంటి? అది చెప్పండి.
షెర్లో చేపల పట్టుడు, చేనులో తాళ్ళెక్కుడు తప్ప మిగతా వృత్తులు చే అన్ని వృత్తులు చేసేసారు వీళ్ళు. కూడా
ఎవరు చెప్పారు శ్యామ్ గారు మేము కూడా ఇండియన్స్, మేము ఎక్కడైనా ఉండొచ్చు, మేము ఎక్కడైనా ఉండే హక్కు మాకు ఉందని చెప్పి
సార్ మీరు కంప్లీట్ గా మళ్ళీ మీరు మళ్ళీ వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్నాయంట, సుఫారిచ్చి చంపేస్తారంట. నువ్వు ఎక్కడుంటావో చెప్పురా, నీ లారీతోనే గుద్దిస్తావని అంటావు.
వినియోగదారుని మీరు మార్చి మార్వాడి దగ్గర కొనకుండా చేయలేరు కదా.
నేను నాకు ఆబ్వియస్లీ బీజేపీ వాళ్ళే ఇదంతా చేపిస్తున్నారని నేను అనుకుంటున్నాను.
మీరు వెనక్కి తీసుకోవాలా నినాదం? తెలంగాణ శ్యామ్ అనే వ్యక్తి Go Back Marwadi అంటూ అందుకున్న నినాదం ఒక మార్వాడీలు, వాళ్ళకి మద్దతుగా రాజకీయ నాయకులు, వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు, ఇవన్నీ కూడా ఒక వివాదం రానాను ముదురుతోంది. మనతో పాటు ఈ మొత్తం వివాదానికి కారణమైన తెలంగాణ శ్యామ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఎందుకు Go Back Marwadi, దీని వెనకాల ఏముందనే విషయాలు మనం నేరుగా తెలంగాణ శ్యామ్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే శ్యామ్ గారు.
నమస్తే అన్న.
శ్యామ్ గారు, ఇప్పుడు Go Back Marwadi అనే నినాదం ఎందుకు తీసుకొచ్చారు మీరు? దానికి కారణం ఏంటి?
ABP న్యూస్ ఛానల్ ద్వారా వాస్తవ విషయాలు ప్రజలకు వెళ్ళాలి. Go Back Marwadi అని అంటే ఇక్కడ నుంచి మనుషుల్ని వెళ్ళిపోవని మా ఉద్దేశం కాదు. Go back Gujarati, go back Rajasthan అంటే ఇక్కడ ఉన్నటువంటి మనుషుల్ని ఈ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోమనం, ఇక్కడ వ్యాపారాల్ని కంప్లీట్గా చేసుకోకుండా వెళ్ళిపోమని మా ఉద్దేశం కాదు. ఆంధ్ర తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మా నీళ్లు మాకు కావాలని, మా నిధులు మాకు కావాలని, మా నియామకాలు మాకు దక్కాలని పక్కనే ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు రాత ఒకటే రాస్తాం. మన తెలుగు అన్నలు, మన సోదరులైనటువంటి మన తెల మన పక్కనే వంద కిలోమీటర్లు ఎంత బార్డర్ ఉంటుంది, పక్కనే యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మన ఆంధ్ర అన్న వాళ్ళకు ఆధిపత్యానికి ఇటువంటి వాటికన్నిటికీ పోరాటం చేసి మా అమరవీరులు త్యాగం చేశారు. వందలాది మంది విద్యార్థులు కేసుల పాలయ్యారు, జైళ్ళ పాలయ్యారు, అమరవీరులయ్యారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ సంపద, ఈ భూమి మాది అనేటువంటి భావనలోకి ఒక అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అదొక భాగం. నేను దాని దాని లోపలికి వెళ్ళదలుచుకోవట్లేదు. అప్పుడు గో బ్యాక్ అన్నప్పుడు లేనటువంటి బాధ ఇప్పుడు గో బ్యాక్ అంటా ఉంటే వీళ్ళకి ఎందుకు బాధ అనిపిస్తూ ఉంది అని అంటే స్పష్టంగా అర్థమైపోయింది. ప్రధానంగా ఇక్కడ స్వర్ణకారులు, కోమటి వాళ్ళు, చేనేత కార్మికులు, బంగారం పని చేసుకునే వాళ్ళు, చెక్క పని చేసుకునేటువంటి వాళ్ళు, విగ్రహాలను తయారు చేసేటువంటి వాళ్ళు, మాదిగ వాళ్ళు, ఇలా కుల వృత్తులు చేసుకునేటువంటి కులాలు ఏవైతున్నాయో మేము కాకుండా వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి మా కులాల వృత్తిని చేసుకుంటా ఉన్నారు. లేదంటే కోమటి వాళ్ళు, మేము వెనకట ఊరనగానే తెలంగాణలో కోమటలు ఉంటుంది, సహజంగా కోమటలు అంటాం మనం. కోమట అయినా ఏ అర్ధరాత్రి పోయినా సావుకారు మేము, నేను పల్లెటూరులో పుట్టినా నాకు తెలుసు కాబట్టి సావుకారు, సీన్ సావుకారు అయినా మా ఊళ్ళో ఉంటుంది. సావుకారు అయినా కానీ ఏ అర్ధరాత్రి పోయినా కిటికీలో నుంచి పైసలు పెడితే వస్తూ ఇస్తూ ఉండేది. ఇది ఒక గ్రామీణ వాతావరణం ఉంటుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినటువంటి ఈ మార్వాడీలు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న పల్లెలలోకి సుమారు ఐదు వందలు వెయ్యి ఇండ్లు ఉన్నటువంటి గ్రామాలలో కూడా చొరబడిపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కొమటల వృత్తిని కానీ ఉపాధిని కానీ ఏమంటారు ఇది చేస్తూ ఉన్నారు. అంచేత మీరు పెట్టుకుంటే పెట్టుకున్నారన్నా, మీరు కంపెనీలు పెట్టుకున్నా, వ్యాపారాలు పెట్టుకున్నా, ఇక్కడ భూమి మాది, నీరు మాది, మీ పరిశ్రమలలో మా బిడ్డలకు ఎనభై శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని ప్రోత్సహించండి. స్వర్ణకారులు ఈ పదేళ్ల కాలంలో ఇరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. చేనేత కార్మికులు ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోతా ఉన్నారు, వాళ్ళు ఉరితాళ్ళు వేసుకుంటా ఉన్నారు. అప్పుడు నాటి చేనేత చేజారిపోతున్నది, నేడు సిరిసిల్ల ఉరిసిల్ల అవుతున్నది, బతుకమ్మను బతకలేనమ్మను తెలంగాణమ్మను బువ్వ లేనమ్మను అనేటువంటి పాటలు మళ్ళీ మాకు గుర్తుకొచ్చాయి. సో ఎక్కువ ఎప్పుడైతే మోండా మార్కెట్లో ఒక దళితుడి పైన ఒక మార్వాడికి సంబంధించినటువంటి ఎస్కే జ్యువెలరీస్ అన్నటువంటి ఒక వ్యాపారి, ఆ జ్యువెలరీస్ వెనకాల ఉన్నటువంటి ఒక ఆరుగురు మార్వాడి గుంపు కలిసి ఒక దళితుడిని, ఈ ఈ తెలంగాణ మూలవాసిని, ఒక దళితుణ్ణి ఆపడానికి వచ్చినటువంటి ఒక యాదవుని, అడగడానికి వచ్చినటువంటి ఒక ఆరకటకని, ఇంకొక ముదిరాజు కమ్యూనిటీని కులం పేరుతో బహిరంగ ప్రదేశంలో దూషిస్తూ ఒక ఆయన దళితుని పన్నీరగొట్టారు, ఇంకొక ఆయన చివరి పంట రక్తం వచ్చేలా కొట్టినప్పుడు ఇదంతా అక్కడి నుంచి Go Back Marwadi అనేటువంటి నినాదం ఇచ్చినటువంటి మాట వాస్తవం. కాల్ ఇచ్చాం, అనేక ప్రజా ప్రజా ఉద్యమాలలో ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వెళ్తాం, ఎవరండి అని పాలకులను హెచ్చరిస్తాం, మా ప్రాంతం అన్ని కొట్టడానికి మీరెవరని అక్కడి నుంచి హెచ్చరించాము. అది ప్రజలకు విపరీతంగా రీచ్ అయింది.
నేననేది శ్యామ్ గారు, ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అంటే ఈరోజు తెలంగాణలో ఉన్న మార్వాడీస్ అందరూ కూడా ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయారు.
ఓకే
అసలు ఏం జరుగుతుంది, మన మీద ఏమైనా అటాక్ జరుగుతుందా, మన ఉంచుతారా, పంపించేస్తారని ఒక అభద్రతా భావంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు తెలంగాణలో బతుకుతున్నారు. వాళ్ళు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా మీకు మార్వాడీలు ఉన్నారు.
అవును సార్,
అయితే వ్యక్తిగతంగా కొంతమంది చేసిన దాడిని మీరు మొత్తం సమాజానికి ఎలా ఆపాదిస్తారు? అది నాకు అర్థం కావట్లేదు.
మీరు అన్నది నాకు అర్థమైంది సార్. మార్వాడి అన్నలు మా అన్నలే, మార్వాడి అక్కలు మా అక్కలే, గుజరాతీ అన్నలు మా అన్నలే, గుజరాతీ అక్కలు మా అక్కలే.
మేము వాళ్ళని వ్యక్తిగతంగా వెళ్ళిపోనంటలే, ఇదేదో మోండా మార్కెట్లోనో ఉద్యమం పుట్టింది కాదు. తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, కవులు, కళాకారులు, తెలంగాణ ప్రాంతీయవాదులు, ఇక్కడ ఉన్నటువంటి బహుజన బిడ్డలు, ఇక్కడ ఉన్నటువంటి ఉత్పత్తి కులాలు ఎప్పటి నుంచో వాళ్ళ మనసులలో ఉన్నది. నేను కూడా ఏమంటారు దీని మీద రీసెర్చ్ చేశా. ఎస్, నేను ఈరోజు అద్భుతంగా తెలంగాణ బతుకమ్మ ఆడతాను, పాడతాను, తెలంగాణ యాసని భాషని అద్భుతంగా మాట్లాడగలుగుతాను. ఇక్కడనే పుట్టి పెరిగాను, మా తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు మాకు అద్భుతమైనటువంటి యాస ఉన్నది. ఇదే ఆధిపత్యం ఆంధ్ర వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, మీరు అన్నప్పుడు రకరకాల ఉదయం వచ్చింది, మీ అట్టు వేరు, మా జొన్న రొట్టె వేరు, మీ పూతరేకులు వేరు, మా కట్టెగారెలు వేరు, ఇటువంటివి వచ్చాయి.
ఎస్,
మేము కాదని అంటలే, అంత మాత్రాన ఇక్కడ ఆంధ్ర భాష మాట్లాడే వాళ్ళు ఇక్కడ లేరా? ఆ వ్యత్యాసాన్ని చూపించాం, మా భాషకున్న విలువను పెంచుకున్నామే తప్ప వాళ్ళ వాళ్ళని మేము అవమానించాలని కాదు కదా. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మేమంటున్నాం, మా బతుకమ్మ మాకున్నది, మీ పండుగ మా మీద బలవంతంగా రుద్దబడితే మేము అపోజ్ చేస్తాం. అలాగని మీ పండుగని మేము ఆడొద్దని అంటలే, మీరు ఆడుకోండి. కానీ మా ప్రజల్ని ఒక రకమైనటువంటి భావంలోకి ముంచుతా ఉన్నారు. మనం అదేదో గొప్ప పండుగ, కేవలం ఒక భాష మాత్రమే గొప్పదైనట్టు ఇంకో భాష గొప్పది కానట్టు, ఒక పండుగ మాత్రమే గొప్పదైనట్టు ఇంకో పండుగ,
మీరు అలా అలా ఎలా నిర్ధారిస్తారు? మీరు ఒక భాష కంటే ఇంకో ఎక్కడ ఉంది, మీకు ఎక్కడ అనిపించింది ఆధిపత్యం చెప్పండి.
ఆ ఆధిపత్యం ఉందా లేదా? ఆ ఆధిపత్యం ఎక్కడ అనిపించింది అంటే హిందీ భాషని బలవంతంగా మాట్లాడమంటున్నారు, రైట్. ఒకవేళ నిజంగా ప్రభుత్వాలు అధికారిక భాష ఇది అని చెప్తే కనుక నేర్చుకుంటాం, నేర్చుకోవాల్సిందే, చేయాల్సిందే. కానీ నా బలవంతంగా నన్ను ఇదే భాష మాట్లాడమంటే ఒక రకమైనటువంటి ఆధిపత్యం. బలవంతంగా ఇదే దేవుని నమ్మ, ఇప్పుడు నేను సమ్మక్క సారక్కని కొలుస్తాను, లేదు నువ్వు వాళ్ళని కొలవద్దు వీళ్ళనే కొలవాలి అని అంటే ఇదొక రకమైనటువంటి ఆధిపత్యం. వాళ్ళని కొలవగలను, రైట్, వాళ్ళని రెస్పెక్ట్ చేస్తాను. కానీ వీళ్ళనే కొలవాలనేటువంటి ఒక ఆధిపత్యాన్ని బలవంతంగా రుద్దేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను.
మనం ఏది పడితే అది మాట్లాడొద్దు.
అవును,
కొన్ని మాట్లాడుకుంటే దానికి నిర్ధారణ కానీ దానికి సంబంధించి ఏదైతే క్షేత్రస్థాయిలో వాస్తవానికి దగ్గరగా ఉండాలి మనం మాట్లాడే మాటలు. ఎక్కడ ఆ మార్వాడీలు మీ మీద భాషను రుద్దుతున్నారు, ఎక్కడ సంస్కృతిని రుద్దుతున్నారు, ఎక్కడ ఈరోజు మీ మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి తీసుకొచ్చారు?
గేటెడ్ కమ్యూనిటీస్లలో చాలామంది కొన్ని ఆటలు ఆడతారు, ఇక్కడ ప్రాంతం వాళ్ళు కూడా ఆడతారు, మేము కాదని అంటలే. గ్రామాలలోకి వెళ్దాం, కొంత బోనాలు, హైదరాబాద్ అనగా బోనాల పండుగ, తెలంగాణ అంటే బతుకమ్మ పండుగ వస్తుంది.
ఎస్,
కొన్ని జగదీష్ మార్కెట్కి వెళ్దాం. జగదీష్ మార్కెట్లో ఉన్నటువంటి అన్నలు ఎప్పుడన్నా మనం బతుకమ్మ ఆడగను, బోనాలు ఆడగను చూసామా? వాళ్ళు ఆడమని నేను బలవంతంగా చెప్పట్లేదు. సో ఒక ఏరియా మొత్తం ఒక కాలనీ లాగా వాళ్ళు అయిపోయింది, రైట్. వాళ్ళు ఉండవచ్చు, బతకవచ్చు, వాళ్ళ పండుగను వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఒక ఏరియాలో ఒక పండుగ జరగట్లేదు, అంత మాత్రాన జరగట్లేదు అని నా ఉద్దేశం కాదు. వీళ్ళు మళ్ళీ ఎక్కడికో మతాన్ని ముడిపెట్టి వాళ్ళని ముస్లింలు ఈ ఆట ఆడుతున్నారు, ఆట వాళ్ళతోని వాళ్ళ జోలికి నేను పోదలుచుకోవట్లేదు. మనందరం భారతీయులం, మనదంతా ఒక సంస్కృతి అయినప్పుడు భిన్న సంస్కృతి, ఒక్కొక్క సంస్కృతికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉన్నది. నా ప్రాంతంలో ఉన్నటువంటి పండుగకు ఒక ప్రాధాన్యత ఉన్నది. నీ పండుగ నేను గౌరవిస్తా, కానీ నీ పండుగని అంగు ఆర్భాటాలతోని రంగురంగుల వజ్ర వైడూర్యాలతో మంచిగా అలంకరించుకోవడం వల్ల ఏమవుతుందంటే తెలంగాణ వాడు కూడా అరే అది కూడా ఇది కాదు అదే గొప్ప పండుగ కదా అనేటువంటి భావనలోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఇటువంటి వాదన సమర్థించే వాళ్ళు కూడా వాళ్ళకు ఈ ఆ కల్చర్ని సపోర్ట్ చేస్తా ఉన్నారు. సపోర్ట్ చేయని మేము కాదంటలే, రెస్పెక్ట్ చేసే తప్పులేదు, కానీ మనది కాదు. ఎక్కడికి ఎక్కడి దాకా దిగజారిపోయింది ముంచేశారు అని అంటే తెలంగాణ వాళ్ళు తిని తాగుతారంట, వాళ్ళే పొద్దుగాలనే ఐదు గంటలకు లేస్తారు, పది గంటల దాకా దుకాణాలు పెట్టుకొని పని చేస్తారంట, మాకు పని చేత కాదంట అనేటువంటి భావంలోకి మా వాళ్ళతో మా ఏమంటారు మాట్లాడిపిస్తా ఉన్నారు. సో ఇది ఒక రకమైనటువంటి భావంలోకి మా సమాజాన్ని దింపుతా ఉన్నారు, ముంచుతా ఉన్నారు. ఇలాగే వదిలేస్తే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత మనం రాజస్థాన్లో ఉన్నామా తెలంగాణలో ఉన్నామా అనేటువంటి ప్రమాదంలో పడతాం.
మీరు చెప్పండి, నిజంగా కొన్ని దశాబ్దాలుగా మార్వాడీలు ఇక్కడ ఉంటున్నారు, మరి ఇన్నాళ్లలో ఏం మార్పు వచ్చింది?
వాళ్ళని ఎవరు వెళ్ళిపోమంటున్నారు సార్?
మార్వాడీల వల్ల తెలంగాణలో ఏం మార్పు వచ్చింది? ఆ పరిస్థితులు ఉంటే మరి ఇన్ని దశాబ్దాల నుంచి మారాలి కదా, ఇప్పుడు కొత్తగా ఏం మార్పు వస్తుంది?
తెలంగాణ మార్కెట్ సమస్య మీరు అన్నది నాకు అర్థమైంది.
ఏ సరే, మార్కెట్ సమస్య, మార్కెట్ సమస్య శ్యామ్ గారు ఒప్పుకుంటా, మార్కెట్ సమస్య అంటే వ్యాపారాల్లో మార్వాడీలు అవలంబిస్తున్న విధానాన్ని మీరు తప్పు పడుతున్నారు.
రెండు రెండు వేల పద్నాలుగు చెప్ప చెప్పండి ఎగ్జాక్ట్లీ
ఓకే, అది ఏం ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు చేసే అక్రమం ఏంటి? వాళ్ళ వ్యాపారాల్లో అన్యాయం ఏంటి? అది చెప్పండి.
అదే చెప్తాను. రైట్. ఇప్పుడు నకిలీ పైపులు అమ్ముతున్నారని ఆధారాలు బయటకు వచ్చాయి మహబూబ్ నగర్లో. పంచ స్వర్ణకారులు ఎవరైతే ఉంటారో బంగారం పనిచేసేటువంటి వృత్తి మాకే అదే ఉండాలి, ఇది మేమే చేసుకోవాలి. ఏదైనా పెళ్ళైనా ఇంకేదైనా పేరంటమైనా తెలంగాణలో ఈ బంగారం చేసుకునేటువంటి పని మా అవసరాలకే ఉండాలి అనేటువంటి ప్రతిపాదనని ప్రభుత్వం ముందు పెట్టినప్పుడు మరి ఎవరు చేస్తున్నారా మీ పని మీరు కాకుండా అంటే ఎక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు నార్త్ నుంచి వచ్చినటువంటి ఈ మార్వాడి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు అనేటువంటి ప్రతిపాదన వాళ్ళు పెట్టారు. వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర యూనిటీ ఉంటుంది, సంతోషం. మార్వాడి అన్న దగ్గర యూనిటీ ఉండడం మంచిదే. కానీ మన దగ్గర ఉన్నటువంటి అన్న దగ్గర డబ్బు ఉండదు, అంత బలం. ఈ తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో కూలీ నాలి చేసుకున్నటువంటి ప్రజలు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ షాప్ తీసుకున్న లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇస్తే ఇంకో మార్వాడి అన్న వచ్చి ఈ తెల తెలుగుడి కంటే తెలంగాణ వాడు తెలుగువాడు పెట్టుకుంటే ఆయనకు మించి ఐదు లక్షలు ఇచ్చి పోటీ పడతాడు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా ఆయన ఆదుకుంటారు, ఈయన ఇక్కడ ఇక్కడ యూనిటీ లేదు. సో మేమంటుంటే ఆర్థికంగా వ్యాపారస్తులతో ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుడు పోటీ పడలేకపోతున్నాడు. ఆయన మార్వాడి నా దగ్గర ఐదు లక్షలు ఐదు లక్షలు ఉంటే మనోడి దగ్గర లక్ష రూపాయలు ఉంటున్నాయి, మనోడి దగ్గర ఐదు లక్షలు ఉంటే ఆయన దగ్గర పది లక్షలు ఉంటున్నాయి. సో ఈ రకమైనటువంటి వ్యత్యాసం ఉన్నది. సో మేమేమంటున్నాం అంటే మా ప్రధానంగా ఈ నేల మాది, ఓకేనా, ఈ నీళ్లు మాది, మాది అంటే మనందరిది, ఓకే, మన మార్వాడి అన్నలు కూడా మనల్ని అనుకో. నిజంగా ఈ నేల మీద ప్రేమ ఉంటే, ఈ దేశం మీద ప్రేమ ఉంటే నీకు ఈ రోజు తెలంగాణలో ఆత్మహత్యలు చేసుకుంటారు, నిరుద్యోగం పెరిగిపోయింది. కాబట్టి అప్పుడు లగడ పార్టీ లేకపోతే వెంకటేష్ లాంటి వాళ్ళ కంపెనీలలో మీ మా ఇక్కడ మీ ఆంధ్ర వాళ్ళ భూములు ఇక్కడ ఉన్నాయి, ఆంధ్ర వాళ్ళ కంపెనీలు ఇక్కడ ఉన్నాయి కదా, మా తెలంగాణ బిడ్డలకు కూడా అవకాశాలు కల్పించండి మెజారిటీ కానీ వాళ్ళ మీద మేము ఏ విధమైనటువంటి డిమాండ్ పెట్టామో మీరు కంపెనీలు పెట్టుకుంటే మా మా ప్రాంత బిడ్డలకు ఎనభై శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి, ఇక్కడ ప్రాంతం వాళ్ళని వ్యాపారంలో ప్రోత్సహించండి. అది కోమటలు కావచ్చు, స్వర్ణకారులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, చెప్పులు చెప్పులు ఎవరు కుట్ట కుడతారని ఎవరు కుట్టారు, చెప్పులు కుట్టారు మాదిగలు అని అంటారు, దుకాణాలు మాత్రం మార్వాడీలే ఉంటాయి. సో ఇటువంటి వాదన మాత్రం వాళ్ళతో వ్యక్తి పంచాయతీ కాదు, మాకు ప్రభుత్వంతోనే పంచాయతీ. దానికి చట్టబద్ధత తేవాలని, ప్రాంతం వాళ్ళని ప్రోత్సహించేలాగా ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నట్టు
ఇది ఇది ప్రభుత్వం నుంచి తేల్చుకోవాల్సిన అంశం ఇది.
యా
మరి దీన్ని గో బ్యాక్ మార్వాడికి ఎందుకు, దీన్ని ఎందుకు దీన్ని దీన్ని ఇంత రాద్ధాంతం చేస్తున్నారు?
ఎవరు అంటున్నారండి? ఎస్, ప్రాంతేతరుడు వచ్చి ఒక ప్రాంతంలో ప్రాంతం వాడిని కొట్టినప్పుడు అక్కడి నుంచి కొన్ని నినాదాలు పుట్టుకొని వస్తాయి. Go Back Marwadi అన్నటువంటి నినాదం అక్కడి నుంచి పుట్టుకొచ్చినప్పటికీ కూడా వ్యక్తుల్ని పోమని మా ఉద్దేశం కాదు. మీరు ఎందుకు అపార్థం చేసుకుంటున్నారు? గో బ్యాక్ ఇప్పుడు వీళ్ళు కొంతమంది ఏదేదో వేస్తారు, గో బ్యాక్ గో బ్యాక్ అని అంటారు. అంత మాత్రం వాళ్ళు వెళ్ళిపోమని గో బ్యాక్ ఆంధ్ర అన్నాం. ఓకే
ఖచ్చితంగా ఏదైతే మీరు అన్నట్టుగా స్థానికులకు ఉద్యోగాలు రావాలి, ఎనభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలి, అది ఒప్పుకుందాం.
సరే,
కానీ దానికోసం గో బ్యాక్ మార్వాడి అని మీరు ముందుకెళ్తే ఇక్కడ వ్యక్తుల మధ్య విభేదాలు వస్తున్నాయి, రాష్ట్రాల మధ్య విభేదాలు వస్తున్నాయి.
లేదండి. ఇక్కడ తెలంగాణ గుజరాతీ సంఘం ఉంది సార్, తెలంగాణ మార్వాడి సంఘం ఉంది సార్, తెలంగాణ రాజస్థానీ సంఘం ఉంది సార్. సంఘం లేదా? వాళ్ళ పేరులో కూడా తెలంగాణ ఉంది కదా. తెలంగాణ గుజరాతీ సంఘం, తెలంగాణ మార్వాడి సంఘం ఇక్కడ పెట్టుకున్నారు కదా వాళ్ళు.
అవును,
ఎవరు? రెండు వేల పద్నాలుగు తర్వాత విపరీతంగా వలసలు పెరిగిపోయాయి. షెర్లో చేపల పట్టుడు, చేనులో తాళ్ళెక్కుడు తప్ప మిగతా వృత్తులు చే అన్ని వృత్తులు చేసేసారు వీళ్ళు అనేటువంటి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. నాకు కూడా, నేను కూడా పల్లెటూరులో పుట్టిన కాబట్టి నాకు అవగాహన ఉన్నది. కాబట్టి నేనేమంటున్నానంటే మార్వాడి అన్నలైనా అక్కలైనా ఈ నేల మీద మీరు పుట్టారు కదా, ఇక్కడ ప్రజలు మీ దగ్గర వస్తువులు కొంటే మీ దగ్గర డబ్బులు జమ అవుతున్నాయి కదా, ఈ నేల మీద ఈ నేల మీద బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటారు, వాళ్ళ మీద ప్రేమ ఉండాలి కదా, వాళ్ళ వ్యాపారాలు పెట్టించండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అది అది ఎవరు చేస్తారు? ఆ పని ఎవరు చేస్తారు? అది ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి?
అది ప్రభుత్వం మీద మీ ఉద్యమం చేయండి.
ప్రభుత్వాలు చేయాలి. వాళ్ళతో
గో బ్యాక్ మార్వాడీస్ ఏంటి?
అవునండి, ప్రభుత్వం మీదనే మా ఉద్యమం, వాళ్ళ మీద మా ఉద్యమం కాదు. ఇప్పుడు వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని మా మీద నన్ను చంపుతామని, పొడుస్తామని ధమ్కీలు ఇచ్చి ఇలా బెదిరిస్తున్నారు.
ఎవరన్నారు మీకు? మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు శ్యామ్ గారు?
ఎవరో మార్వాడికి సంబంధించినటువంటి నలుగురు ఐదు వ్యక్తులు ఏదో హిందీని బలవంతంగా మీకు కాల్ రికార్డ్ పంపిస్తాం, హిందీని బలవంతంగా మాట్లాడమని, లేకపోతే నువ్వు ఎక్కడుంటావో చెప్పురా నేను చంపేస్తామని, ఏదో వాట్సాప్లలో కత్తులు పెట్టుడు, ఇలా వాళ్ళ వెనకాల మరి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, నాకు ఆబ్వియస్లీ బీజేపీ వాళ్ళే ఇదంతా చేపిస్తున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు మద్దతు అడగక ముందుకే వీళ్ళు బీజేపీ నాయకులు అందరూ వెళ్ళి వాళ్ళ పంచన చేరారు, వాళ్ళే చేపిస్తున్నారు అనుకుంటున్నా. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు పోతుంటే కూడా తెగించి కొట్లాడాను సార్.
కానీ అంతలా తెలంగాణ కోసం ఉద్యమంలో భాగమైన తెలంగాణ శ్యామ్ ఈరోజు ఒక వివాదాస్పదమైన నినాదాన్ని తీసుకుని ఒక అభద్రతా భావాన్ని ఈరోజు మార్వాడీలో తీసుకెళ్తున్నారు.
సార్ తప్పండి,
ఇదే నచ్చట్లేదు శ్యామ్ గారు, దీన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
తప్పు. ఇప్పుడు సరే సార్, షాముక్కుడు ఈ ఉద్యమాన్ని ఇక్కడితో ఆపేస్తే అయిపోయిందా? షాముక్కుడు తెరపై సరే ఒక ఒక సంఘర్షణ జరిగినప్పుడు ఆ భావోద్వేగాల నుంచి కొన్ని నినాదాలు పుట్టుకొని వస్తాయి. గో బ్యాక్ మార్వాడి అంటే మనుషుల్ని వెళ్ళిపోమని కాదు, వాళ్ళ వాళ్ళ వ్యక్తుల్ని వెళ్ళిపోమని కాదు. క్లారిటీగా మేము చెప్తున్నాం, మళ్ళీ అందరూ చెప్తున్నారు, మా అస్తిత్వం కోసం మా పోరాటం, మా ప్రాంత ప్రజల కోసం మా పోరాటం, మా ప్రాంతంలో ఉన్నటువంటి సబ్బండ కుల వృత్తుల కోసం మా పోరాటం. వెళ్ళిపోమని ఎవరంటున్నారు సార్? వాళ్ళు వెళ్ళిపోమనే హక్కు నాకెక్కడిది
మీరు లేవనెత్తిన వివాదాస్పద అంశం ఈరోజు ఎంతలా ఉందంటే పరిస్థితి, అసలు దానికి సంబంధం లేని వ్యక్తులు, ఆ వివాదాల్లో జోక్యం చేసుకునే వ్యక్తుల మీద ఈరోజు వాళ్ళ మీద దాడులు జరిగే పరిస్థితి, వాళ్ళని నిందించే పరిస్థితి, వాళ్ళని వెళ్ళగొట్టే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి.
సార్? సార్. లేదు సార్, ఇది నాకు జరిగిన అన్యాయం కాదు.
మీరు వెనక్కి తీసుకోవాలి ఆ నినాదం.
నాకు నాకు దగ్గర అన్యాయం జరిగింది అని అంటున్నారు, రైట్ శ్యామ్ గారు, దగ్గర అన్యాయం జరిగింది, ఇద్దరు వ్యక్తుల మధ్య పంచాయతీ జరిగింది, రైట్ అంటున్నారు. నేను వెనక్కి తీసుకుంటే ఇప్పుడు మొన్న నిన్న నిన్న ఎల్బీ నగర్లో రోడ్లు ఎక్కినటువంటి కోమటి వాళ్ళు, మొన్న అంతకుముందు నాగర్కర్లో రోడ్లు ఎక్కినటువంటి కోమటి వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి స్వర్ణకారులు, చేనేత కార్మికులు పెద్ద ఎత్తున చేశారు. మరి వాళ్ళు ఇది గ్రామ గ్రామాల ప్రజలల్లా అందరి మనుషులలో ఉంది సార్. ముఖ్యంగా తెలంగాణ వ్యాపారస్తులు డామినేషన్ అయిపోయింది. సో అంచేత అరే మాకు మా అస్తిత్వం దెబ్బతింటా ఉన్నది అని తెలంగాణ వ్యాపారులు, అది చిన్న ఒక్కటే అని కాదు సార్, పెయింట్ షాపులు పెయింట్ షాపులు ట్యూబ్లైట్ షాపులు, టీవీ షాపులు, ఫ్రిడ్జ్ షాపులు, బంగారం షాపులు, రకరకాల షాపులు అన్నీ వీళ్ళ అయిపోతున్నాయి. వాళ్ళు పెట్టుకొని నేను వద్దంటలే, కానీ ఎక్కువ ప్రాధాన్యత మా ప్రాంతం వాళ్ళకి ఇవ్వాలి కదా. మూడు వందల యాభై ఏళ్ళ కింద నవాబు హయాంలోనే ఎప్పుడో మేము వచ్చాం, ఈ ఇక్కడనే పుట్టాం, ఇక్కడనే పెరిగాం, ఇది ఎలా మాది అంటున్నారు. మేము ఎవరిని పొమ్మంటున్నాం సార్? మేము ఎవరిని పొమ్మంటలేదు, ఎవరిని వెళ్ళమంటలేదు. మీరు ఇక్కడే ఉండండి, మీరు మా అన్నలే. రెండు వేల పద్నాలుగు తర్వాత గ్రామ గ్రామాన మార్వాడి అన్న, ఇంతకుముందు సిటీలోనే ఉండేవాళ్ళు మార్వాడి అన్నలు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. ఈరోజు వంద రెండు వందల ఇళ్ళు ఉన్నటువంటి గ్రామాలలో కూడా వచ్చేసారు, ఆ గ్రామీణ ప్రాంతాల్లో కూడా వచ్చేసారు.
గ్రామీణ ప్రాంతాల్లో కూడా వచ్చారు.
రావద్దని మేము అంటలే. ఏమైతుంది, మా వృత్తి ఉపాధి ధ్వంసం తింటా ఉన్నది ప్రజలు. ఇప్పుడు ఈ ఉద్యమానికి ఇంత బలం ఎందుకు వస్తుంది? ఈరోజు మేధావులు మాట్లాడుతున్నారు దీనిపైన. అప్పుడున్నటువంటి ఎంఎస్ గోపీనాథ్ గారు మాట్లాడుతున్నారు, డాక్టర్ జిలకర్ శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు, లేకపోతే పృథ్వీ రాజన్న మాట్లాడుతూ ఉన్నాడు, తెలంగాణ విఠలన్న మాట్లాడుతూ ఉన్నాడు, పాషం యాదగిరి అన్న మాట్లాడుతూ ఉన్నాడు, గాదె ఇన్నయ్య మాట్లాడుతూ ఉన్నాడు, పిడమర్తి రవి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కరి పేరా ఇద్దరి పేరా మొత్తం ఉస్మానియా విద్యార్థి సంఘాలన్నీ మాట్లాడుతూ ఉన్నాయి, మహిళా సంఘాలు మాట్లాడుతూ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఉద్యమాన్ని బలపరుస్తూ ఉన్నారు, తెలంగాణ వాదులు బలపరుస్తారు.
ఇప్పుడు అందరూ మార్వాడీల నుంచి కూడా మార్వాడీల నుంచి కూడా మీరు ఎదుర్కొంటున్న ప్రశ్న ఏంటంటే, ఎవరు చెప్పారు శ్యామ్ గారు మేము ఇప్పుడు ఇండియన్స్, మేము ఎక్కడైనా ఉండొచ్చు, మేము ఎక్కడైనా ఉండే హక్కు మాకు ఉందని చెప్పి మరి వాళ్ళు అంటున్నారు.
కొంతమంది మార్వాడీలు కూడా సార్ మీరు కంప్లీట్ గా మళ్ళీ మీరు మళ్ళీ ఎక్కడికి వస్తున్నారు.
ఇది కాదు కదా నినాదం.
Okay
ఏదైతే వాళ్ళు చేసే వ్యాపారాలు అన్యాయమైన వ్యాపారాలు అయితే, నకిలీ సరుకు తీసుకొచ్చి వాళ్ళు అమ్ముతుంటే వాళ్ళ వ్యాపారాలు బ్యాన్ చేయొచ్చు, చర్యలు తీసుకోవచ్చు, ప్రభుత్వం ముందుకు రావచ్చు.
okay ఓకే okay okay sir
అది కదా ముందుకు వెళ్ళాలి శ్యామ్ గారు. నేను
yeah అదే సార్ మేమేమంటున్నాం, ఇప్పుడు ఈ ఉద్యమానికి ఇప్పుడు ఇప్పుడే ఊపిరి వస్తూ ఉన్నది, ఓకేనా? ఈ ఉద్యమం ఉవ్వెత్తున లెగుస్తూ ఉన్నది, ప్రజా ఆదరణ పొందుతా ఉన్నది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి ప్రజలందరూ పెద్ద ఎత్తున అన్న ఇక్కడ ఇలా జరిగింది, అక్కడ అలా జరిగింది, అక్కడ పైపులు నకలి అమ్మారు అన్న, వీళ్ళు డామినేషన్ ఇక్కడ అయిపోయింది, పాన్ పరాకు మనది కాదు, ఈ ఇది కూడా వాళ్ళ కంపెనీదే, ఒక్కొక్కటి దాల్వాటి కచోరీ పావుబాజీ తిండి మాది కాదన్న, మేము ఎప్పుడు చూడలే అన్న, ఈ పండుగ కాదన్న మాది కాదన్న, లేకపోతే మా ఊర్లో అయినా డామినేషన్ ఎక్కువైపోయిందన్న, ఆయన పెట్టుకోవడం వల్ల నాకు నష్టం జరిగిందన్న, ప్రాంతం వాడు మన ప్రాంతం వాడు బాధపడతా ఉన్నాడు, మన కుల ఇక్కడ పుట్టినటువంటి కులాలు బాధపడతా ఉన్నాయి, వాళ్ళ బాధ కదా మనం ఆలోచించాలి.
ఒక్కొక్కటిగా బయటపడుతుంది.
వాళ్ళని బాధ పెట్టాలని మా ఉద్దేశం కాదు. మా మా కడుపు కాలినప్పుడు మా మా ఇప్పుడు ఇంటికి రమ్మన్నాం, ఇల్లు నాకు మొత్తం ఇల్లే ఇంటికి వచ్చి నివాసం ఉంటే నాకు బాధ లేదు, మొత్తం నా ఇల్లు కూలిపోతా అంటే నా ఇంట్లో నేను ఎట్లా నిన్ను ఏమంటా ఆ ఎలా అనేది మా వాదన.
అంటే ఇల్లుని ఇల్లునే కబ్జా చేస్తున్నారు
సో నేను ఏమంటున్నానంటే మార్వాడి అన్న నువ్వు కూడా ఉండు, మాకింత బువ్వ దొరకని, మీ వల్ల దొరకట్లేదని మేము అంటలేదు. కాకపోతే ఇది ఒక సాప కింద నీరులాగా ఆంధ్ర అప్పుడు కూడా ఇదే జరిగింది సార్. ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ ఉద్యమం అరవై ఏళ్ళు తెలుగు నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ దాని లోతులోకి ఎలా తలుచుకోవట్లేదు, ఇదే రకంగా జరిగింది. సో ఈ ప్రమాదాన్ని పసిగట్టి మేము ఉద్యమాన్ని లేవనెత్తడమే తప్ప.
మీ మీద ఎలాంటి ఒత్తిడి వచ్చింది?
సార్
ఇప్పటికీ మార్వాడీల నుంచి ఏ విధంగా మీరు ఎదుర్కొంటున్నారు విమర్శలు కానీ, వాళ్ళ దగ్గర నుంచి దాడులు కానీ, ఎలా ఉంది పరిస్థితి?
సార్ ఇప్పుడు దీన్ని వీళ్ళు ఎలా చేస్తూ ఉన్నారంటే, నా పేరు పగిడిపెల్లి శాంసన్, ఎస్హెచ్వైఏఎం ఎస్ఓఎన్.
ఎస్,
మా నాయన పేరు రాజమల్లు, ఆర్ఏజేఏఎంఏఎల్ఎల్యు. మా అమ్మ పేరు కలమ్మ, మా చెల్లె పేరు మౌనిక, మా తమ్ముడి పేరు సందీప్. మా సొంతూరు వరంగల్ ఖమ్మం సరిహద్దు ప్రాంతం, బయ్యారం మండలం, వినోబాబునగర్, చిన్న పల్లెటూరు. ఓకేనా? నేను ఒక కింది వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. ఎస్, నేను కూడా తమిళనాడు పార్టీలో ఉన్నమాట వాస్తవం అయినప్పటికీ ఈ రాష్ట్రంలోనే కాదని ఒక తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాను సార్. చే నేను ఇప్పుడు నా మూలం నేను ఏందో ఈ సమాజానికి మొత్తం తెలుసు. నా గురించి కొత్తగా తెలిసే వాళ్ళ కోసం చెప్తున్నా, వాళ్ళంతా తప్పుడు ఆరోపణలు. అది పక్కన పెడితే ఎవరే పార్టీ నుంచైనా పోటీ చేయొచ్చు. మా పార్టీ నుంచి ఇద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు పార్లమెంట్లో ఉన్నారు. స్పీకర్ గారు చెప్పి ఆయన సభ్యత్వాన్ని రద్దు చెప్పేయండి. నిజంగా పార్టీ ఇక్కడ కాదు, మరి స్పీకర్ గారు ఎందుకు పార్లమెంట్లో వాళ్ళ వాయిస్ వాళ్ళ వాయిస్ ఎందుకు వింటా ఉన్నాడు? ఇదంతా తప్పుడు ఆరోపణలు. మా పార్టీకి విల్లుపురం ఎంపీ, చిదంబరం ఎంపీ, తోలు తిరుమావలన్ గారు, రవికుమార్ గారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు మా పార్టీకి. సో నేను పార్టీలో గొడవ కలిసి వాళ్ళే తీశారు. నన్ను ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళే పార్టీని తీసుకొని వచ్చి పార్టీకి విపరీతమైనటువంటి ప్రచారాన్ని కల్పిస్తా ఉన్నారు వాళ్ళు. సరే చేసుకోండి, నేను సబ్జెక్ట్ మాట్లాడదలుచుకుంటున్నాను. నిజంగా మీరు అటువంటి రాజకీయమే చేయాలనుకుంటే చెప్పండి, మేము మేము రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు చేస్తాం. మా రాజకీయాలు మా సమస్య కాదు. మా తెలంగాణ కులాలు, మా తెలంగాణ వ్యాపారం, మా తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయం, మా అస్తిత్వం, మా ఆత్మగౌరవ పోరాటం. సో దీంట్లో భాగంగా నేను పోరాటం చేస్తుంటే నేను చంపుతాను, నేను పొడుస్తాను. వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్నాయంట, సుఫారిచ్చి చంపేస్తారంట. నువ్వు ఎక్కడుంటావో చెప్పురా, నీ లారీతోనో గుద్దిస్తామని అంటా ఉన్నా.
బీజేపీ పార్టీ వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ఎందుకు వెళ్ళాలి మార్వాడీలు అంటుంది.
అవును
కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తుంది, మార్వాడీలు ఎప్పటి నుంచో ఉంటున్నారు, ఈ రోజు కాదు కొత్తగా, ఎవరెవరో వెళ్ళిపోమంటే ఎలా వెళ్తారని మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ.
అవును సార్.
ఇలా అన్ని ప్రధాన పార్టీలు మార్వాడీలకు మద్దతుగానే ఉన్నాయి.
రాజకీయ పార్టీలు అనేవి ఇప్పుడు వాళ్ళ ఈ రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అయినా జాతీయ పార్టీనే, బీజేపీ పార్టీ అయినా జాతీయ పార్టీ. నిజంగా ఇక్కడ గెలిచినటువంటి ఎవరైతే ఇటువంటి కామెంట్స్ చేస్తా ఉన్నారో బీజేపీ ఎంపీలో ఎమ్మెల్యేలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా మీకు ఈ నేల మీద ప్రేమ ఉంటే ఇక్కడ ప్రజలు ఓట్లేస్తే వీళ్ళ తరపున ఉండాలి కదా. మీరు ఎవరి తరపున నిలబడ్డారు? వాళ్ళ తరపున నిలబడ్డారు. బాధితులు ఎవరు? ఆత్మహత్యలు చేసుకున్నారు కదా బాధితులు.
అంటే వాళ్ళు మార్ మార్వాడీల వల్ల ఆత్మహత్య చేసుకున్నారు వాళ్ళు, మార్వాడీల వల్ల ఆత్మహత్య చేసుకున్నారు వాళ్ళు.
చేసుకున్న దాఖలాలు ఉన్నాయా? చేసుకున్న దాఖలాలు పోరాడు. వాళ్ళు ధనవంతులు, వీళ్ళు పేదవాళ్ళే కదా. ఒక బక్కోడు బలవంతుడు ఉన్నారు సార్, ఎవరి వైపు ఉంటారు మీరు? బక్కోడు వైపేగా ఉండాలి. దాడిని ఇంతవరకు ఖండించలేదు, దాడిని ఇంతవరకు ఖండించలేదు, బాధితుల్ని పరామర్శించలేదు. సరే పక్కన పెడదాం, దాన్ని దాన్ని పక్కన పెడదాం. రోడ్ల రోడ్ల మీదకి వచ్చి ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నారు కదా స్వర్ణకారులు. కానీ ఆఖరికి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వైశ్యులే, నేను ఎస్ నేను బీజేపీలోనే ఉన్నాను. నిన్న సోమాజీ కూడా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అయింది, మీరు ఆ వీడియోలు చూడండి.
వైశ్య సంఘాలే, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళే కుల వృత్తులు చేసుకునే వాళ్ళే నిజమే కదా. పార్టీ ఏదైనా పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తున్నాం. మీరు నిజంగా రాజకీయమే చేయదలుచుకుంటే చేయగలరు, చేయండి, మేము వద్దని అంటలే. రాజకీయ పార్టీలు వాళ్ళ పక్షాన ఉంటాయి. ఈ రెండు ఏమంటారు జాతీయ పార్టీలు, సరే ప్రాంతీయ పార్టీ స్టాండ్ ఏందనేది అది వాళ్ళు చెప్పుకోవాలి. మాకు పార్టీలతో సంబంధం లేదు. మీరు తెలంగాణ ప్రజల వైపు, తెలంగాణ ఉత్పత్తి కులాల వైపు, తెలంగాణ వ్యాపారుల వైపు, మార్వాడి, రాజస్థాన్, గుజరాతీ పెట్టుబడిదారుల వైపు, వాళ్ళ వైపు ఉంటే కనుక ఉండండి, తప్పులేదు. కానీ వాళ్ళ పరిశ్రమలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా బిడ్డలకు ఎనభై శాతం అవకాశాలు కల్పించండి. ఇక్కడనే ఈ కుల వృత్తులు కానీ తెలంగాణ స్థానిక వ్యాపారస్తులకు కార్పొరేషన్ లోన్లు ఇచ్చి వ్యాపారాలను ప్రోత్సహించండి మా బిడ్డలను అంటా ఉన్నాం. వాళ్ళు ఎవరిని
ఇప్పుడు వినియోగదారులు మనం మార్వాడి దగ్గర కొంటున్నామా, మనం ఆంధ్ర వాడి దగ్గర కొంటున్నామా, తెలంగాణ వాళ్ళ దగ్గర కొంటున్నామా అని చెప్పి కూడా ఆలోచించరు.
అవును సార్, అవును సార్,
ఎక్కడ షాప్లో బాగుంటుందో అక్కడ తీసుకుంటారు. మరి ఇక్కడ ఇది ఎలా మార్పు వస్తుంది? వినియోగదారుని మీరు మార్చలేరు కదా. వినియోగదారుని మీరు మార్చి మార్వాడి దగ్గర కొనకుండా చేయలేరు కదా. ఎక్కడ ఎలా మార్పు సాధ్యమవుతుంది అనేది?
అవును సార్. అదే మేమంటున్నాం అంటే మార్వాడి దగ్గర నాణ్యత ఉంటే కొనండి, నకిలీ అయితే కొనకండి. నకిలీ అని బయట ప్రజలే పెట్టారు, వీడియోలు బయటకు వచ్చాయి. నకిలీ ఛార్జర్లు అమ్ముతున్నారని బయటకు వచ్చాయి, నకిలీ పైపులు అమ్ముతున్నారని బయటకు వచ్చాయి, నకిలీ దూలమని వాళ్ళ నాణ్యత ఉంటే కొనండి, నాణ్యత లేకపోతే కొనకండి. ఇప్పుడు మన తెలుగుడి దగ్గర కొనమని మేము ఎందుకు చెప్తున్నాం? మన తెలుగు అయితే ఆంధ్ర అయినా తెలంగాణ అయినా తెలుగు దగ్గర కొనమని అంటున్నాం. ఎందుకు కొనమని అంటున్నాం? తెలుగువాడు బాగుపడితే ఇంకో తెలుగువాడికి ఉపాధి కల్పిస్తాడు కదా అని. మీరు కల్పిస్తారనే కదా ఈ ఉద్యమం మొదలైంది.
ఇప్పుడు మార్వాడీస్ అనేది వాళ్ళ వల్ల తెలుగు వాళ్ళకి ఏం ఉపయోగం లేదనేది మీ వాదన.
అంటే కంప్లీట్గా ఏం ఉపయోగం లేదని నేను అంటలే. వాళ్ళని కంప్లీట్గా వాళ్ళ పైన మేము ఏం ద్వేషం మాకైతే కడతలేదని ఆరోపణ వస్తుంది.
వాళ్ళు ట్యాక్సులు కడుతున్నారు, ఆదాయం పెరుగుతుంది ప్రభుత్వానికి.
కడతలేరంట, నరేంద్ర మోడీ గారు డిజిటల్ పేమెంట్ చేయమంటే వీళ్ళేమో లిక్విడ్ క్యాష్ తీసుకుంటున్నారంట, వీళ్ళు ఇలాంటివి వస్తున్నాయి. నా దగ్గర నుంచి వస్తున్న ఆధార ఇది ఆరోపణ కాదు సార్, ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. మనం లేవనెత్తాం, తెరపైకి తీసుకొని వచ్చి పెట్టాం, అంతవరకే తప్ప ఇదేం లేదు. సో మేము మా మా డిమాండ్ ప్రధానంగా ఇది సార్. ఇది ఇది మార్కెట్ కల్చర్, సారీ ఇది మార్ ఇది కల్చర్ మార్కెట్కి సంబంధించినటువంటిది. తెలంగాణ వ్యాపారస్తుల్ని ఎంకరేజ్ చేయండి, కార్పొరేషన్ లోన్లు ఇచ్చి వాళ్ళని మీరు ప్రోత్సహించండి. మేము ప్రభుత్వంతో కొట్లాడుతున్నాం, వాళ్ళతో మాకు బాధ కాదు. గో బ్యాక్ మార్వాడి అన్నంత మాత్రం మీరు ఫీల్ కావాల్సినటువంటి అవసరం లేదు. మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వానికి మాకు జరిగినటువంటి నష్టాన్ని ఓ పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసి తొందరలో ఓ జేఏసీగా ఏర్పడి ఓ తెలంగాణ ఉద్యమాన్ని ఎలా అయితే చేశామో, ఏ విధంగా అయితే అన్ని పార్టీలను కలుపుకొని అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని వచ్చే వాళ్ళని కలుపుకుంటాం, వ్యతిరేకించే వాళ్ళని వాళ్ళని సపోర్ట్ చేసుకున్న వాళ్ళని వాళ్ళని చేసుకోమని మాకేం బాధ లేదు.
వ్యాపారాల్లో స్థానికులకు కూడా అవకాశం కల్పించండి, అన్యాయంగా వ్యాపారం చేయొద్దు, మా గ్రామాల్లోకి వచ్చి మా వ్యాపారస్తుల పొట్ట కొట్టొద్దంటూ కూడా తెలంగాణ శ్యామ్ చెప్తున్నాడు. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో గో బ్యాక్ మార్వాడి ఉద్యమం. దీనిపైన మార్వాడీలు ఏమంటారో కూడా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా త్వరలో మేము ముందుస్తాం. నమస్తే.